Hi friends, welcome to my channel. So నేనైతే ఒక వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకో ట్వెల్వ్ డేస్లో మహాశివరాత్రి ఉంది కాబట్టి వేములవాడ చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ మీకు పరిచయం చేద్దామని చెప్పి నేనైతే ఈరోజు ఒక వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ట్వెల్వ్ డేస్లో ట్వెల్వ్ టెంపుల్స్ నాంపల్లి గురించి ఒక వీడియో అయితే చేయడం జరిగింది డ్రోన్ షాట్స్తో. ఆ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. ఈ చిన్న కొండగట్టు లెక్క అన్నట్టు మనకు వేములవాడ వచ్చిన భక్తులు కొండగట్టు వెళ్ళడానికి వీల్లేని పక్షంలో ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ బండి పూజలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఇక్కడ బండి పూజ చేయించుకుంటుందని చెప్పి వాళ్ళు బాగా నమ్ముతా ఉంటారు.
జరుగుతుంది చాలా.
అలాగే ఇప్పుడు చాలా వెహికల్స్ కూడా రావడం జరుగుతుంది. ఇక్కడి స్థల పురాణం ఏం చెప్తుందంటే, కరీంనగర్కు చెందిన రాజేశం అనే ఒక వ్యాపారి కామారెడ్డి నుంచి బెల్లం తీసుకురావడానికి లారీ పైన వెళ్తూ ఉండంగా సడన్ గా అక్కడ అయితే తన లారీ ఆగిపోయింది. ఆ నైట్ అక్కడే పడుకున్నాడు. అయితే ఆ రోజు రాత్రి ఆంజనేయ స్వామి వారు తనకు కలలో కనిపించి, నీకు దగ్గరలో ఒక పొదలలో వెతికితే నేను దర్శనమిస్తానని చెప్పి అదృశ్యమయ్యాడని చెప్పి ఇక్కడి స్థల పురాణం చెబుతుంది. ఆ నెక్స్ట్ డే ఆ రాజేశం అనే వ్యాపారి పొదల వద్దకు వెళ్లి చూడగా అతనికి రెండు ఆంజనేయ స్వామి విగ్రహాలు కనిపించాయి. దానితో ఆ వ్యాపారి తన జన్మ ధన్యమైందని, అలాగే వాటికి భక్తాంజనేయ స్వామి అలాగే భక్త వీరాంజనేయ స్వామి ఆలయ నిర్మాణం ప్రారంభించి అతి తక్కువ సమయంలోనే ఆ ఆలయాన్ని పూర్తి చేయడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో ఆలయంలో స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన దిగ్విజయంగా అర్చక స్వాములతో ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ ప్రతిరోజు అర్చకులు విధులు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే వేసవి కాలంలో చిన్న జయంతి అలాగే పెద్ద జయంతి వేడుకలు చాలా అత్యంత వైభవంగా జరుగుతాయి. వేములవాడ వస్తున్న భక్తులకు ఇది చాలా మంచి అవకాశం. ఇంత దగ్గరలో ఉన్న ఆలయాన్ని సందర్శించుకుంటే మీకు కూడా చాలా మంచి జరుగుతుంది. కొత్త వెహికల్స్ తెచ్చుకున్న భక్తులు ఇక్కడ పూజలు జరుపుకుంటే చాలా మంచి జరుగుతుందని చెప్పి ఇక్కడి పూజారులు అలాగే ఇక్కడ పూజలు చేసుకున్న చాలా మంది చెప్తున్నారు. మమ్మల్ని సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you to V M D vlogs. Bye friends.